ట్రంప్ విదేశీ ఎగుమతుల పన్నుల భారం నుంచి కాస్త ఉపశమనం లభించిందని సంతోషిస్తున్న ఆక్వా రైతులకు భిన్న వాతావరణ పరిస్థితులు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఓవైపు మండే ఎండ, గంటల వ్యవధిలోనే మబ్బులు పట్టి జల్లులు కురవడం, తీవ్ర ఉక్కపోతతో చెరువుల్లో ఆక్సిజన్ శాతం పడిపోతోంది. సమస్య తలెత్తిన చెరువుల్లో రొయ్యలు దెబ్బతింటున్నాయి. మిగిలిన వాటిని కాపాడుకోవాలన్న ఆశతో ఎప్పటికప్పుడు అనుకున్న కౌంట్ రాకుండానే పెట్టుబడులు చేస్తూ రైతులు నష్టపోతున్నారు.
వేసవిలో సాగు ఆశాజనకంగా ఉంటుందన్న ఆశతో ఆక్వా రైతులు పెద్ద ఎత్తున సాగు చేశారు. మొదట్లో బానే ఉన్నా వారం రోజులుగా వాతావరణ మార్పులతో ఆక్వారంగం తీవ్ర ఒత్తిడికి లోనవుతోంది. భరించలేని ఉక్కపోతతో పాటు వర్షాలతో కొల్లేరు, ఉప్పుటేరు, సముద్రతీర ప్రాంత మండలాల్లో రొయ్యలు, చేపల చెరువుల్లో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్నాయి. మధ్యాహ్నం వరకు విపరీతంగా ఎండ, అంతలోనే మబ్బులు పట్టి వర్షం కురవడంతో చెరువుల్లోని ఆక్సిజన్ స్థాయిల్లో గణనీయంగా హెచ్చుతగ్గులొస్తున్నాయి. దీంతో రొయ్యలు ఉక్కిరిబిక్కిరవుతున్నాయి. ఎంత ఎండ ఉన్నా ఏరియేటర్లతో రొయ్యలకు సరిపడా వాతావరణాన్ని కల్పించే రైతులు ఉక్కపోత వాతావరణం ఉంటే మాత్రం డీలా పడిపోతున్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా మే నెలలో వాతావరణంలో మార్పులు చోటు చేసుకున్నాయి. ఓవైపు విపరీతమైన వేడి, అంతలోనే చల్లదనం రొయ్యల్ని వణికిస్తోంది. 2-3 రోజుల పాటు అలాంటి పరిస్థితి ఉంటే రొయ్య మృత్యువాత పడుతుంది. అలాంటిది ఏకధాటిగా 20 రోజుల నుంచి వాతావరణం తేడాగా ఉండడంతో అనుకున్న కౌంటు రాకపోయినా పట్టుబడి చేయాల్సి వస్తోందని రైతులు వాపోతున్నారు. ఓవైపు వ్యాధులు, మరోవైపు వాతావరణ పరిస్థితులతో నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నడి వేసవకాలంలో ఈ వర్షాలు రావడం రొయ్య రైతులందరికీ చాలా భారీ నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఉదయం ఒకలాగా, మధ్యాహ్నం వర్షం, సాయంకాలం మళ్ళీ ఎండ, మళ్ళీ వర్షంలో ఈ రొయ్యలు అన్నీ అప్పటికప్పుడు పట్టేసుకునే పరిస్థితి వచ్చేసింది. ఏ కౌంట్ అనేది లేదు, 100 కౌంట్ కాడి నుంచి 50 కౌంట్ వరకే పట్టేసుకోవడం జరుగుతుంది. దాన్ని అదనంగా తీసుకుని ఫ్యాక్టరీలో కూడా తక్కువ ధరకే ఈ రొయ్యలను కొంటారు. బాగా ఎక్కువ అవుతుందండి. నైట్ ఆక్సిజన్ ట్యాబ్లెట్లు 2 టైమ్స్ కొట్టాల్సి వస్తుంది. ఈ డిఓలు రావటం వల్ల ట్యాబ్లెట్లు ఎకరానికి కేజీ కాడికి 2 సార్లు అప్లై చేసి నిలబెట్టడం జరుగుతుంది. వాతావరణం మార్పు వల్లే జరుగుతుందండి. రొయ్యకి మిగిలే 20 రూపాయల నుంచి 30 రూపాయలు మిగిలే టైంలోనే ఈ నష్టం జరిగిపోవడం వల్ల రొయ్యలు అధోగతి పాలు అవుతున్నాం అందరం. ఫీల్డ్ను కూడా తగ్గించారు కాబట్టి ఈ విద్యుత్ సబ్సిడీ తొందరగా రావాలని కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వం టైంలో మేతలు అధిక ధరలకి ఇచ్చేయటం వల్ల రైతులు చాలా నష్టపోయాం. ఇప్పుడు ఇది ఈ గవర్నమెంట్ కొద్దిగా మేతల నియంత్రించి ఒక సిస్టమేటిక్ పెట్టేసరికి ఈ వాతావరణం అప్ అండ్ డౌన్ వల్ల ఒక 100 కౌంట్ నుంచి 50 కౌంట్ లోపు రొయ్యలు ఇబ్బంది పడి డివో పడిపోవడం, అలాగే వైట్ గట్ రావడం, అలాగే చేయడం వల్ల మేము రైతులు చాలా ఇబ్బంది పడుతున్నాం.
చేతికొచ్చిన రొయ్యలు వాతావరణ మార్పుల కారణంగా దెబ్బతినకూడదనే ఉద్దేశంతో రైతులు శ్రమిస్తున్నారు. చెరువుల్లో ప్రాణవాయువు శాతాన్ని పెంచేందుకు ఏరియేటర్ల వినియోగానికి డీజిల్, ప్రోబయోటిక్స్, మినరల్స్ చల్లుతూ రొయ్యల్ని బతికించుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల కేవలం 10 రోజుల వ్యవధిలోనే ఎకరానికి సగటున 15,000కు మించి అదనంగా ఖర్చవుతోందని రైతులు వాపోతున్నారు.
వైట్ గట్ అనే ఒక వ్యాధి ఈ ఆక్వా రైతులను కూడా చాలా వేధిస్తూ ఉంది. ఎన్ని మందులు వాడినప్పటికీ కూడా రైతులు కోలుకునే పరిస్థితికి అయితే రావట్లేదు. ఆక్సిజన్ అందక ఎన్ని ఫ్యాన్ సెట్లు పెట్టినా సరే ఈ కరెంటు ఒకటి చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో కరెంట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంటుంది. కానీ మొన్న వచ్చినటువంటి ఆ గాలి వానలకు పడిపోయిన పరిస్థితుల్లో ఈ ఆక్వా రైతులందరూ కూడా ఈ ఆయిల్ కండిషన్ ఇవి కూడా ఎక్కువైపోయి ఖర్చులు ఎక్కువ పడ్డాయి. చిన్న చిన్న రైతులు ఇంట్లో పుత్తులు కూడా తాకట్టు పెట్టి తీసుకొచ్చి ఈ ఆక్వా పరిశ్రమని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోటి చేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం కూడా వెంటనే ఈ ఆక్వా రైతాంగాన్ని అందరినీ కూడా ఆదుకోవాలి. ఏదైతే ఆ గత ప్రభుత్వంలో పడిన ఇబ్బందులు అంత లేవు, కరెంటు ఛార్జీ కానీ విషయానికి వచ్చి తగ్గడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో మనం విద్యుత్ రూపాయి నరికిస్తే కనుక ఆక్వా పరిశ్రమ ముందుకు దూసుకెళ్తుంది.
గత ప్రభుత్వంలో గుదిబండగా మారిన విద్యుత్ ఛార్జీల భారాన్ని కూటమి ప్రభుత్వం తగ్గిస్తే ఆక్వారంగం కోలుకుంటుందని రైతులు చెప్తున్నారు. ఏరియేటర్లతో చేపలు, రొయ్యల్ని బతికించుకునేందుకు విద్యుత్ రాయితీని వెంటనే అమలు చేయాలని కోరుతున్నారు.